Friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు, వరమహాలక్ష్మి శుభాకాంక్షలు అనమాట. సో పూజ ఎలా చేసుకున్నాము, మీరందరూ పూజ ఎలా చేసుకున్నారో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మరి ఇంకైతే మనం లేట్ చేయకుండా vlog అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's get into the video.
So ఇంక ఇక్కడైతే నేను పూజ కోసం ఏమేం ప్రసాదాలు చేశాననేది మీకు preparations vlogలో షేర్ చేస్తాను, అంటే క్లియర్గా. ఫస్ట్ అయితే ఇంకా మార్నింగ్ నేను లేచింది 5 కల్లా లేచాను. లేచి ఇంకా గబగబా స్టార్ట్ చేసేసుకుని ఇంకా అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఎందుకంటే ముందు ఈ vlog పోస్ట్ చేస్తున్నాను, మా ఇంటి వరమహాలక్ష్మి పూజ ఎలా చేసుకున్నాను, వాయనం తీసుకోవడానికి ఎవరెవరు వచ్చారు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళాను అదంతా కూడా. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ రోజు క్లైమేట్ కూడా ఎలా ఉందంటే చాలా మబ్బులా ఉంది, గాలి లేదు, ఉక్క పెట్టేసింది ఫుల్గాని. సో ఇంక ఇక్కడైతే ఫస్ట్ నేను సగ్గుబియ్యం పాయసం చేశాను. ఇది యాక్చువల్లీ ఫస్ట్ టైం చేయడము. ఎంత బాగా వచ్చిందంటే మా పిల్లలకి భలే నచ్చేసింది. ముఖ్యంగా మా రితికాకి చాలా బాగా నచ్చింది. దీని రెసిపీ కూడా మీకు నేను డెఫినెట్లీ షేర్ చేస్తాను. ఇంకా ఆబ్వియస్లీ నేను ప్రతి సంవత్సరం 5 రకాలు చేస్తానన్నమాట. పులిహోర, దద్దోజనం, తర్వాత పాయసం, ఇంకా బూర్లు. సో ఇట్లా 5 రకాలు ఏవుంటే అవి ఆ టైంకి నేను చేస్తూ ఉంటాను. బట్ ఈసారి ఏమేం చేశానంటే పులిహోర చేశాను, సగ్గుబియ్యం పాయసం, ఇంకా రవలాడు, బూర్లు, క్యారెట్ హల్వా, ఇంకా ఈ శనగలు, నెక్స్ట్ ఇవన్నీ ఎలాగో మనకి కామన్ కదా. సో ఇంక ఇక్కడ నేను పులిహోర కూడా కలిపేసుకుంటున్నాను. మీకు అక్కడ మొబైల్లో కలర్ అనేది పసుపు తక్కువైనట్టు కనిపిస్తుంది కదా, తర్వాత నేను కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి కొంచెం పసుపు యాడ్ చేశాను. అండ్ ఇంక ఇప్పుడు మనం ఫాస్ట్గా రెడీ అయిపోయి వచ్చేద్దాము. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మంచిగా ఈ saree బ్లౌజు మధూస్ కలెక్షన్స్ పేజ్లో నుంచి అనమాట మీకు క్లియర్గా నేను చూపిస్తాను. అండ్ నేను మెహందీ ముందు రోజు సిఎంఆర్ సెంట్రల్లో పెట్టుకున్నాను అనమాట, అంటే పెట్టించుకున్నాను. సో ఇలా ఈ విధంగా సింపుల్గా రెడీ అయిపోయాను అనమాట. అండ్ ఇంకా మా పిల్లలకి కూడా హాలిడే అనమాట, ఫ్రైడే. లాస్ట్ ఇయర్ అయితే హాలిడే ఇవ్వలేదు స్కూల్ వాళ్ళు, బట్ ఈ సంవత్సరం అయితే హాలిడే ఇచ్చారు. చక్కగా నాతో పాటు కలిసి పూజ చేసుకున్నారనమాట వాళ్ళు కూడాని. అండ్ ఈ సారీస్ అంటే I mean ఈ అవుట్ఫిట్స్ ఏంటంటే నా మధూస్ కలెక్షన్స్ పేజ్లోనే సారీది నేను ఇద్దరికి ఒకసారి ఇద్దరికి ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించేసాను అనమాట. భలే ఉన్నాయి కదా. ఇవి ప్యూర్ జార్జెట్ సారీస్. ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ చేయండి, నేను నెంబర్ పెడతాను కదా స్క్రీన్ మీద, సో that ఇందులో కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి మీకు పంపిస్తాను. saree కాస్ట్ కూడా చాలా రీజనబుల్, 500 రూపీస్ మాత్రమే.
ఆన్లైన్ అయితే షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది కదా. చాలా లైట్ వెయిట్, చాలా చాలా బాగా నచ్చాయి నాకైతే. సో అందుకని చెప్పి నేను వీళ్ళకైతే ఇలాగా కస్టమైజ్ చేయించాను. చాలామంది సారీస్ కట్టుకోలేని వాళ్ళు ఇలాగా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. అండ్ ఇంక ఇక్కడ నేను తాంబూలాలు కూడా రెడీ చేసేసాను. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా తాంబూలాలు. మొత్తం 9 మందికి అనమాట నేను తాంబూలాలు అనుకున్నాను. తాంబూలాలు కూడా నేను ఏమి ఇచ్చానో అసలు అవంతా కూడా మీకు నేను preparations లో నేను క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను మీకు. సో మొత్తం అందరికీ కూడా ఇక్కడ ఇలా పూజ గది పక్కనే నేను మొత్తం రెడీ చేశాను. ఇది వచ్చేసి బ్యాంగిల్ బాక్స్లో బ్యాంగిల్స్ అనమాట. సో ఈ బ్యాంగిల్స్ మీరు ఆల్రెడీ చూసారు, నేను షాపింగ్ చేశాను కదా. ఎక్కడంటే మన పూనా మార్కెట్ దగ్గర హోల్సేల్ షాప్ ఉంటుందని చెప్పి అన్నాను కదా, అక్కడే బ్యాంగిల్స్ మొత్తం సెట్ తీసేసుకుని ఇట్లాగా అన్నీ డివైడ్ చేసేసాను. అండ్ ఇంక ఇక్కడ పూజ కూడా స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట, గంధం అది ఇంకా పెట్టేసుకుని. సో చాలా బాగా జరిగింది ఈసారి కూడా. చాలా సింపుల్గా చేసుకున్నాను కానీ చాలా బాగా జరిగిందనమాట. లాస్ట్ టైం అయితే సారీస్ పెట్టాను అండ్ నెక్స్ట్ decoration అది చేయించాను కదా. ఈసారి కొంచెం బొటిక్ అది పెట్టడం వల్ల కొంచెం బిజీగా ఉండి అయినా కూడా చాలా బాగా చేసుకున్నాను పూజ. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక మీకు నేను చూపిస్తాను చూడండి. పూజ గదిలోనే చేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా మంచిగా పువ్వులు ముందు రోజే పువ్వులన్నీ కూడా దండలు కట్టేశాను. అండ్ ఇది మా పూజ గది. మీరు ఎప్పుడు నార్మల్గా చూసే ఉంటారు కదా. సో ఇది పూజ గది అనమాట. పూజ గదికి ముందుగానే అన్నీ నీట్గా క్లీన్ చేసేసి దేవుడి పటాలు అవన్నీ కూడా పసుపు కుంకుమలు పెట్టేసుకుని బొట్లు అవి. అండ్ ఇంక ఇక్కడ ఇదిగోండి ప్రసాదాలన్నీ కూడా ఇట్లాగా పెట్టేశాను అనమాట అన్నీ కూడాని. అండ్ నేను ఆ అమ్మవారి బొమ్మ కూడా నేను తీసుకున్నాను అనమాట, vizag పార్టీ షాప్ అని చెప్పేసి. సో ఈ అమ్మవారి బొమ్మ కూడా తీసుకున్నాను, నాకు భలే నచ్చింది అమ్మవారి బొమ్మ. చూడండి భలే బుజ్జిగా క్యూట్గా ఉన్నారు కదా. సో ఇంక ఇది అలాగా దేవుడి గదిలోనే పెట్టేసుకోవచ్చు అని చెప్పి ఇంక అలా తీసుకున్నాను. అండ్ కలసం అది. అండ్ నెక్స్ట్ 5 రకాల పళ్ళు అండ్ అమ్మవారికి tambulam, ఇట్లా మొత్తం అన్నీ కూడా చక్కగా ఏమైనా మర్చిపోయినేమో అని అన్నీ చూసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్ పీస్ కూడా మధూస్ కలెక్షన్స్దే. నేను మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ కూడా తెప్పించాను అనమాట. చాలా వరకు ఆఫ్లైన్ స్టోర్కి వచ్చి సారీస్కి మ్యాచింగ్ బ్లౌజ్ పీసెస్ తీసుకెళ్ళిపోయారనమాట. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి 1200 రూపీస్. సో ఈ టైప్లో ఇంకా కొన్నే ఉన్నాయి, మీరు ఒకసారి వాట్సాప్ చేయండి, అవైలబిలిటీ ఉన్నవి మీకు కలెక్షన్స్ పెడతాము, నచ్చినవి మీరు తీసుకోవచ్చు. saree కూడా ఏంటంటే మంచి సిల్వర్ వీవింగ్ పట్టు సారీస్ అనమాట. కాస్ట్ వచ్చి 1350 రూపీస్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మధూస్ కలెక్షన్స్ ఉండగా ఇంకా బయటవి ఎందుకని చెప్పి నావే మంచిగా స్టిచ్ చేసి ఇలాగా నేను రెడీ అయ్యాను. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే సో వాట్సాప్ చేయండి, అవైలబిలిటీ పిక్స్ మీకు పంపిస్తాం. అండ్ ఇంక ఇక్కడ శ్రీధర్ కూడా పూజ అంతా అయిపోయింది. తన దగ్గర ఇంకా ఆశీర్వాదం తీసేసుకున్నాను. ఆ క్లిప్పింగ్ అయితే తీయడం మర్చిపోయాను అనమాట. ఇంకా ఫొటోస్ మరి కంపల్సరీగా ఫొటోస్ తీసుకోవాలి కదా. ఈ saree లో ఎందుకో నేను అంత లావుగా కనిపించాను ఏంటబ్బా అని అనిపించింది నాకే తర్వాత ఈ వీడియో చూస్తున్నప్పుడు. అండ్ ఇక్కడ మా రూబీ గడికి కూడా రెడీ చేసేసాము, మంచిగా ఫొటోస్ అన్నీ తీసేసుకున్నాం అనమాట మేము.
హలో, సో చూస్తున్నారు కదా, pooja అయితే చాలా బాగా జరిగింది. సార్ అయితే మాత్రం చాలా సింపుల్గా చేసుకున్నాను. అండ్ మా అమ్మవారిని చూసారు కదా ఎలా అలంకరించానో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈసారి ఏంటంటే డెకరేషన్స్ అవి ఏం చేయకుండా pooja గదిలోనే సింపుల్గా నేనే ఈ విధంగా decoration చేసేసుకున్నాను. సో బాగుంది కదా మా pooja గది అయితే, నిజంగా ఎంత నిండుగా ఉందంటే నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. సో ఇప్పుడైతే మనకి tambulam వాయనం తీసుకోవడానికి అయితే వస్తున్నారనమాట. మొత్తం 9 మందిని నేను ఇన్వైట్ చేశాను. సో వాళ్ళందరూ వన్ బై వన్ వస్తారు కాబట్టి ఎవరిని ఇన్వైట్ చేశాను, ఎవరెవరు వస్తున్నారో తప్పకుండా వీడియోలో మీరు చూడండి. అండ్ నేను కూడా తాంబూలాలు తీసుకోవడానికి వెళ్తాను అనమాట. ఎవరింటికి వెళ్ళానో అవి కూడా మీకు నేను షేర్ చేస్తాను. సో ఇక్కడైతే నేను ఈరోజు పట్టు saree కట్టుకున్నాను. ఇది వచ్చేసి సెమీ పట్టు saree, మధుస్ కలెక్షన్స్లోదే పట్టు saree అండ్ బ్లౌజ్ కూడా నేను మధుస్ కలెక్షన్స్దే. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ పెడతాను. సో స్టాక్ అయితే ఫుల్ కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ స్టాక్ రీస్టాక్ తెప్పిస్తున్నాను. సో కలర్స్ తొందరగా ఎవరికైనా కావాలంటే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? సో సరే అయితే మరి చూస్తూ ఉండండి, మళ్ళీ కలుస్తాను. బాయ్.
సో ఫస్ట్ వాయనం అందుకోవడానికి శోభా గారు వచ్చారనమాట. నారీ మేకోవర్స్ తెలుసు కదా మీకు, శోభా గారు వచ్చారనమాట ఫస్ట్. వాళ్ళ ఇంట్లో pooja ఫాస్ట్గా చేసేసుకుని మా ఇంటికి ఫస్ట్ వచ్చేసారు. నా pooja అయితే 11 లోపే కంప్లీట్ అయిపోయింది. పిల్లలు కూడా బేగా లేచారు, వాళ్ళు కూడా 6:30 ఆ టైంకి లేచారు. ఇంకా వాళ్ళకి రెడీ చేసేసి ఇంకా pooja అందరం కలిసి చేసేసుకున్నాం కదా. సో చక్కగా మాకు 11 లోపే pooja అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా కాలికి పసుపది రాసి పారాణి పెట్టాను అనమాట నేను. ఇంకా అందరికీ కూడా తాంబూలాలు ఇంకా వన్ బై వన్ ఎవరెవరు వచ్చారో మీకు క్లియర్గా చూపిస్తాను. చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా నాకు ఇన్వైట్ చేశారు. మ్యాక్సిమం వెళ్ళాను నేను. ఎవరి దగ్గరికైనా వెళ్ళలేనట్టయితే, మిస్ అయినట్టుంటే ప్లీజ్ అర్థం చేసుకోండి తప్పకుండా. అంటే రెండో వారమే అందరూ చేసుకుంటారు కదా, సో అటు ఇటు తిరగడం చాలా కష్టమైంది. మార్నింగ్ నుంచి నైట్ 9:30 వరకు కూడా తాంబూలాలు నేను తీసుకోవడానికి వెళ్ళాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి హరిత, మీ అందరికీ తెలుసు కదా, one of our subscriber and also ఒక మంచి సిస్టర్ అయిపోయిందనమాట తిను. సో నెక్స్ట్ ఇంకా మన హరిత వచ్చింది. అందరికీ కూడా కాళ్ళకి ఎంతైనా పసుపు రాసి పారాని పెట్టుకుంటే ఎంత నిండుగా ఉంటుందో కదా. సో నేను ఇంకా అందరికీ అంటే లాస్ట్ ఇయర్ ఎవ్రీ ఇయర్ కూడా నేను అట్లానే అందరికీ కాళ్ళకి మంచిగా పసుపు రాసి పారాని పెడతానమాట. సో ఇంకా అదే విధంగా ఇక్కడ మా పిల్లలు చూసారు కదా, హెల్ప్ చేస్తున్నారు. ఈ తాంబూలాలన్నీ కూడా సెట్ చేసింది ఇవన్నీ కూడా వీళ్ళిద్దరే, వర్ష రితిక వాళ్ళే నీట్గా తాంబూలాలన్నీ కూడా సర్దేసి మళ్ళీ ఏ కలర్ ఎవరికి ఇవ్వాలో కూడా వాళ్ళే డిసైడ్ చేసి నాకు ఇచ్చేవారనమాట. ఎంతైనా ఆడపిల్లలు ఉంటే ఇంట్లో ఎంత హెల్ప్ చేస్తారు కదా. సో ఇలా వీళ్ళిద్దరూ కూడా చాలా హెల్ప్ చేశారు. నేను pooja గదిలో ఉండి అన్నీ ఒక్కొక్కటి వాళ్ళని అడుగుతుంటే తీసుకొచ్చి అన్నీ నాకు అందించడం గట్టా చేశారు. సో చాలా వరకు నాకు బాగా హెల్ప్ చేశారనమాట. సో ఇంక ఇక్కడైతే తను వీడియో తీసుకుంటుంది. <laughs> సో ఇంకా తెలుసు కదా, ఇంకా అందరూ వీడియోస్ తీసుకుని ఇన్స్టాగ్రామ్స్లోని వాటిల్లోని పోస్ట్ చేసుకుంటాము. సో నేను పూజ చేసింది మంచి రీల్ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేసా youtube షార్ట్స్లో, మీరు చూసే ఉంటారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి తాంబూలం తీసుకోవడానికి రమ్య అండ్ సౌజన్య వీళ్ళిద్దరు వచ్చారనమాట. Thank you so much వచ్చినందుకు. అండ్ నెక్స్ట్ మన మోనికా గారు కూడా వచ్చారు. సో మోనికా గారు నెక్స్ట్. సో ఇంకా అలా వన్ బై వన్ వాళ్ళ ఇంట్లో పూజలు చేసుకుని ఇంకా అందరూ దగ్గరే కాబట్టి ఒక్కొక్కరు అలా వచ్చి ఇంకా మేము తాంబూలాలు తీసేసుకున్నాం అనమాట. తర్వాత అందరూ మన ఇంటికి వచ్చేసిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ వెళ్ళి అందరింటికి నేను వెళ్ళి తాంబూలాలు తీసుకున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ మోనికా గారు ఫొటోస్ అవన్నీ కూడా మీకు నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా హెల్పర్ అనమాట, తిను సూరమ్మ. సో మా ఇంట్లో హెల్పర్. సో సూరమ్మ కూడా వచ్చేసింది. తనకి కూడా నేను తాంబూలం ఇచ్చేసి పసుపు అది కాలికి పారని అవన్నీ కూడా తనకి పెట్టేశాను. సో thank you Suramma వచ్చినందుకు. మీకు ఎవరికి చూపించలేదు, చాలాసార్లు చూసే ఉంటారు వ్లాగ్స్లోని, బట్ క్లియర్గా అయితే ఇప్పుడు చూసి ఉంటారు కదా. సో తనేనమాట మా హెల్పర్. సో హాయ్ చెప్పు అని చెప్తున్నాను, ఇంకా అలా చెప్తూనే ఉందన్నమాట. సో ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కూడా, అంటే మేము పాతింట్లో ఉండేటప్పటి నుంచి ఇంటికి వచ్చినంత వరకు ఇంకా తనేనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా ఆడపడుచు కూడా వచ్చారు. సో ఇంకా మా ఆడపడుచుకు కూడా ఇక్కడ తాంబూలం అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ వెనకాల ప్రసన్న అనమాట వచ్చి అలా వెళ్ళిపోయాడు, అంటే మా ఆడపడుచుని తీసుకుని వచ్చాడు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా అలా వచ్చి వీడియో తీస్తున్నానని మళ్ళీ అటు వెనక్కి వెళ్ళిపోయాడు. సో saree చూస్తున్నారు కదా, నేను లాస్ట్ ఇయర్ ఇచ్చాను కదా అందరికీ చీరలు. సో మళ్ళీ ఆ శారీయే కట్టుకుని వచ్చారనమాట. సో లాస్ట్ ఇయర్ నేను 5గురికి చీరలు ఇచ్చాను కదా తాంబూలాలతో పాటు. సో ఇంకా ఫొటోస్ కంపల్సరీగా తీసుకోవాలి కదా మరి, ఇంక అందుకని చెప్పి ఇంక అందరూ మంచిగా ఫొటోస్ అవి తీసుకున్నాము. మీరు ఫొటోస్ అవి చూడాలనుకుంటే నేను లాస్ట్ లో పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే హ్యాపీ బర్త్డే కవర్స్ ఉన్నాయి కదా, అవి కనిపించకుండా తీయమని చెప్పేసి అంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా మమ్మీ వచ్చారనమాట, డాడీ మమ్మీ. సో వాళ్ళని కూడా నేను పిలిచాను తాంబూలానికి. మీరు అనుకోవచ్చు మమ్మీ క్రిస్టియన్ కదా ఇదేంటి తాంబూలం తీసుకుంటారా అంటే, ఎస్ మమ్మీ క్రిస్టియన్ అయినా కూడా మేమందరం పెళ్ళి కాకముందు ఒక ఏరియాలో ఇసుక తోటలో ఉండేవాళ్ళం కదా. సో అక్కడ పూజలు చేసుకునే వాళ్ళందరూ కూడా మమ్మీని పిలిచి తాంబూలం ఇచ్చేవారనమాట. సో ఇంకా ఆబ్వియస్లీ ఇంకా మమ్మీ తాంబూలం తీసుకుంటారు. అంటే మళ్ళీ మీకు డౌట్ వస్తుంది కదా, క్రిస్టియన్స్ ఇలా చేస్తారా ఏంటి అని అడుగుతారు కదా, క్లియర్గా చెప్తున్నాను తాంబూలం తీసుకోవడంలో తప్పు లేదు కదా. సో అందుకని చెప్పి ఇంకా మమ్మీ ఎలాగో తాంబూలాలు తీసుకుంటారంటే మమ్మీని కూడా ఇన్వైట్ చేశాను. ఇంకా మమ్మీ వాళ్ళు వచ్చారంటే ఇంకా ఆబ్వియస్లీ ఇంకా వర్ష రితిక వాళ్ళు కూడా మమ్మీ వాళ్ళతో పాటు బయలుదేరి వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే Saturday Sunday Monday 3 days holidays కదా. Because Saturday half day అనుకోండి, సండే హాలిడే, మండే రాఖీ కదా. సో ఇంకెలాగో మేము రాఖీకి మధురవాడ వెళ్తాం మమ్మీ వాళ్ళ ఇంటికి, ఎందుకంటే వాళ్ళిద్దరూ వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడతారు.
అండ్ ఇక్కడ మీకు నేను ఏం చూపిస్తున్నానంటే మమ్మీ varalakshmi vratam కోసం మంత్లీ స్కీమ్ అయితే కడతారనమాట. అంటే varalakshmi vratam కోసం అని కాదు, మంత్లీ స్కీమ్స్ కడతారు కదా, కరెక్ట్గా varalakshmi వ్రతానికి కంప్లీట్ అయిందనమాట. సో ఇంకా మమ్మీ అయితే ఈ నెక్ సెట్ తీసుకున్నారు. ఈసారి స్టోన్స్తో తీసుకున్నారనమాట. చాలా బాగుంది కదా. అది తులంన్నర అనమాట. మొత్తం 1,30,000 ఎంతో అయ్యింది. మమ్మీ తెలుసు కదా మీకు, క్రిస్మస్కి ఏమో ఎస్కేఎంఎల్ జ్యువెలర్స్లో మంత్లీ స్కీమ్ కడతారు. ఇట్లా డబ్బులు ఉన్నప్పుడు మమ్మీ ఏంటంటే ఎవ్రీ మంత్ ఎక్కడో దిక్కున అలా స్కీమ్స్ కట్టేస్తూ ఉంటారు. ఒకేసారి పెట్టి కొనుక్కోవడం అంటే ఎవ్వరూ కొనుక్కోలేరు. సో ఈవెన్ నేనైనా కూడా మంత్లీ స్కీమ్స్ కడుతూ ఉంటాను. సో చక్కగా ఏదైనా మంచి అకేషన్ వచ్చినప్పుడు హ్యాపీగా మనం తీసుకోవచ్చు కదా. సో అది తీసుకున్నారు, అందుకే మీ అందరికీ షేర్ చేశాను అనమాట. అండ్ ఇంక ఇక్కడ మమ్మీకి కూడా నేను పసుపది రాసి పారాణి పెట్టేసి తాంబూలం ఇచ్చేసాను. ఇచ్చేసి ఇంకా ఫొటోస్ అవి తీసుకుంటున్నాం అనమాట. సో ఇంక ఇలా మొత్తం 9 మందికి అయితే నేను ఇచ్చేసాను చక్కగా. ఈసారి చాలా బాగా జరిగింది. అండ్ it's blessed day అనమాట నాకైతే. అండ్ ఇంక ఇక్కడ ఎలాగో మమ్మీ డాడీ వాళ్ళు ఉన్నారు కదా అని ఇంకా మా పిల్లలు కూడా అక్షింతలు ఏం చేసుకుంటున్నారు. అండ్ మా మమ్మీ కూడా ఇంకా మ్యాండేటరీ, ఎందుకంటే varalakshmi vratam రోజు భర్తల రోజు అనమాట. అంటే ఉత్తప్పుడు ఎలాగో భర్తకి వాళ్ళకి దండం పెట్టడం అనేది చాలా రేర్. ఇలాంటి పూజల టైముల్లోని యానివర్సరీలు అలాంటప్పుడే కదా వైఫ్స్ అందరూ హస్బెండ్స్కి అక్షింతలు వేయించుకుని దండం పెడతారు. సో ఇవన్నీ కూడా మెమొరీస్ అనమాట. ఇంక ఇక్కడ మా డాడీ కూడా ఏంటంటే బ్లెస్ చేస్తున్నప్పుడు ఆబ్వియస్లీ మనీ ఇస్తారు కదా. సో ఇంకా అలా మా మమ్మీకి ఇంకా మనీ ఇస్తున్నారు, పిల్లలకి, అండ్ ఈవెన్ నాకు కూడా ఇంకా అలా మనీ ఇచ్చేస్తున్నారు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకోండి ఇక్కడ మా రూబీ గారి చేతి కూడా అక్షింతలు వేయించేసుకుంటున్నారు అనమాట. ఏం చేస్తున్నారు వాళ్ళిద్దరు కూడాని. ఆడు కూడా ఇప్పుడు మా చింటూకి రాఖీ కడతాడనమాట ఈ ఇయర్ నుంచి. ఇంకా మా చింటూకి వీళ్ళిద్దరితో పాటు మా రూబీ కూడా రాఖీ కట్టేస్తుంది అనమాట. సో ఇంక ఇక్కడ నేను కూడా మా డాడీ మమ్మీ దగ్గర ఆశీర్వాదం అయితే తీసేసుకుంటున్నాను. సో చాలా బాగా అయ్యింది. అండ్ మీరందరూ పూజ ఎలా చేసుకున్నారు? అందరూ నాకు తెలిసి 90% రెండో వారమే చేసుకుని ఉండుంటారు కదా. ఒకవేళ ఎవరైనా ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్, పర్సనల్ రీజన్స్ వల్ల అవ్వకపోతేనే మూడో వారం, నాలుగో వారం చేసుకుంటారు కదా. సో ఈసారి అయితే నేను రెండో వారమే చక్కగా ఏ ఆటంకం లేకుండా పూజ అయితే మంచిగా చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ మా మమ్మీ saree గమనించారా? ఈ saree వచ్చేసి శతమానం సిల్క్స్లో అప్పుడు ఆఫర్ పెట్టినప్పుడు నేను వెళ్ళాను కదా షాపింగ్కి. సో ఆ saree అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ బాగుంది కదా, నాకు చాలా బాగా నచ్చింది. ఇంక ఈరోజు ఎలాగో varalakshmi vratam కదా అని మమ్మీ ఇంకా ఈ saree కొత్త saree కదా ఎలాగని చెప్పి ఇంకా కట్టుకుని వచ్చేసారనమాట. కలర్ కాంబినేషన్ అదంతా కూడా చాలా బాగుంది. ఇది చాలా తక్కువ ప్రైస్కి కూడా వచ్చింది, కానీ ఎంత బాగుందో చూస్తున్నారా. ఇంక వీళ్ళు బయలుదేరుతున్నారనమాట. ఇంకా వీళ్ళు బయలుదేరిన తర్వాత అప్పుడు నేను వెళ్తానన్నమాట, తాంబూలాలు తీసుకోవడానికి వెళ్తాను. ఎవరెవరింటికి వెళ్ళాను అన్నది మీరు చూడొచ్చు. చెప్పాను కదా చాలామంది మన సబ్స్క్రైబర్స్, తర్వాత చాలామంది ఇన్వైట్ చేశారు. మాక్సిమం కుదిరినంత వరకు అందరి దగ్గరికి వెళ్ళాను. అదే ఎవరి దగ్గరికైనా వెళ్ళకపోతేనే అదే చెప్తున్నాను కదా, సారీ ఎక్స్‌క్యూజ్ చేయండి. నెక్స్ట్ టైం డెఫినెట్లీ ఈసారి నేనేంటంటే కొంచెం ముందు వారమే చేసేసుకుందాం అనుకుంటున్నాను. సో that రెండో వారం ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ పిలిచినా హ్యాపీగా నేను వాళ్ళ ఇంటికెళ్ళి tambulam తీసుకోవచ్చు. మీ అందరికీ కూడా షేర్ చేయొచ్చు కదా! అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. వాళ్ళ ఇంట్లో ఎలా పూజ చేసుకున్నారనేది కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. సో వాళ్ళ పూజ అయితే బాగా జరిగింది వాళ్ళది కూడా. అందరూ ఎంత బాగా డెకరేట్ చేసుకున్నారో అమ్మవారిని, నిజంగా చాలా బాగా అనిపించింది. సో అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను చూడండి. చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారిని బాగా అలంకరించారు. అండ్ వాళ్ళు కూడా చక్కగా అమ్మవారిలో భలే రెడీ అవుతారు కదా. ఎంతైనా varalakshmi vratam అనేసరికి ఆడవాళ్ళకి భలే ఆ పూజ బాగుంటుంది కదా అనేసి. అండ్ ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, tambulam అయితే తీసేసుకుని ఇంకా దండం పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే ఎక్కడికి వెళ్తాను అనేది చూడండి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇప్పుడు ఎవరింటికి వచ్చానో తెలుసా? సౌజన్య వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. సో సౌజన్య కూడా ఎంత చక్కగా డెకరేట్ చేసుకుంటుందంటే, తిను లాస్ట్ ఇయర్ కూడా తిను నాకు లాస్ట్ ఇయరే పరిచయం. అప్పుడే ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోతుంది. సో ఇలా youtube ద్వారానే పరిచయం అనమాట. సబ్స్క్రైబరు అండ్ మంచి సిస్టర్ అయిపోయింది. మన బొటిక్ ఓపెనింగ్కి గట్టా వచ్చింది కదా. సో తిను కూడా చాలా బాగా చేస్తుంది బాగా. అండ్ వీళ్ళ పిల్లలు మెయిన్ ఎంత బాగా మాట్లాడతారంటే ఇద్దరు కూడా భలే ఉంటారు క్యూట్గా, ఇద్దరు ఆడపిల్లలే. సో ఇంక ఇక్కడైతే tambulam తీసేసుకున్నాను. సో డెకరేషన్స్ చూస్తున్నారు కదా, అందరివి చూడండి. నేను అందుకనే మ్యాక్సిమం అందరి ఇంటికి నేను వెళ్ళాను, వాళ్ళందరి దగ్గర కూడా మంచిగా అమ్మవారు ఎలా రెడీ చేశారనేది నేను వీడియో అయితే మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. సో that ఒక మంచి మెమొరీ కదా ఇదంతా కూడా, చక్కగా గుర్తుండిపోద్ది. అంటే లాస్ట్ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఈ ఇయర్ ఎలా చేసుకున్నాము అనేది మనకి గుర్తుంటుంది. సో ఇంక ఇక్కడైతే మంచిగా ఫొటోస్ అవి తీసేసుకున్నాం అనమాట మేము. అండ్ ఆ తర్వాత ఇంక ఇక్కడ మేమిద్దరం కలిసి మోనికా గారి ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. మోనికా గారు అయితే ఇంక చెప్పవసరం లేదు. ఇంకా ప్రత్యేకంగా ఏదైనా పూజలు ఫంక్షన్స్ వస్తే చక్కగా ఈవెంట్ వాళ్ళకి ఇచ్చేస్తారు. వాళ్ళు వచ్చి మంచిగా డెకరేట్ చేసేస్తారనమాట. మంచి మంచి ఫ్లవర్స్ అవి తీసుకొస్తుంటారు. ఇవి చూసారా, లోటస్ ఫ్లవర్స్ భలే ఉన్నాయి కదా, బాగా డెకరేట్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మంచిగా డెకరేట్ చేశారు. అంటే ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క థీమ్ చేస్తారనమాట. ఈసారి ఇలా లోటస్ థీమ్ చేశారు, బాగుంది కదా. నాకు చాలా బాగా నచ్చింది. మంచిగా డెకరేట్ చేస్తారు. అంటే ఈ పూజనే కాదు, ప్రతి ఫంక్షన్స్కి కూడా ఆవిడ అలాగే డెకరేషన్స్ చేస్తారనమాట. So thank you so much Monika గారు ఇన్వైట్ చేసినందుకు. అండ్ ఇంక ఇక్కడైతే మేము రీల్ కూడా చేసాము. అసలు ఈవిడ దగ్గరికి వెళ్ళామంటే మాత్రం అసలు ఒప్పుకోరనమాట. ఎలా అయినా సరే మధు గారు ఒక రీల్ అయినా చేయాలి అని చెప్పేసి అంటారనమాట. సో అందుకని చెప్పి ఇంకా మొత్తం ఎలాగో మేము ముగ్గురు ఉన్నాం కదా, సో ముగ్గురం కలిపి ఒక రీల్ చేసేసాము. మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఫాలో అయిపోండి, అక్కడ కనిపిస్తుంది అనమాట మీకు రీల్, ఎందుకంటే నిన్నే పోస్ట్ చేసేసాము. సో మంచిగా రిసీవ్ చేసుకున్నారు. కాసేపు మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము. ఇంక ఇక్కడి నుంచి మేము ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ శోభా గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. నారీ మేకోవర్ శోభా గారు ఉన్నారు కదా, అందరూ దగ్గర దగ్గరే, మేమంతా ఒకే దగ్గరే ఉంటాం, లైక్ సీతమ్మధారలోనే కాబట్టి. సో మహా అయితే ఒక 10 to 15 minutes distance అనమాట మాకు. సో అందుకనే టకాటకా ఒకరి దగ్గర నుంచి ఒకరికి అలా బయలుదేరిపోయి వెళ్ళిపోయామన్నమాట ఇంకా. సో తాంబూలం తీసుకునేటప్పుడు దండం పెడతాం కదా, సో చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కంపల్సరీగా ఇంకా ఆశీర్వదించాలంటారు కదా. సో అందుకనే మనకన్నా చిన్నైనా పెద్దవైనా మన కాలికి దండం పెట్టినా మనం ఆశీర్వదించాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నారీ మేకోవర్ శోభా గారు వాళ్ళ ఇంటికైతే వచ్చాను. సో ఇంక ఇక్కడైతే జస్ట్ నేను వాళ్ళది పూజ గది చూపిస్తున్నాను. కొత్త ఇంట్లో అప్పుడు గృహప్రవేశం చేశారు కదా, సో ఇంక ఇప్పుడు ఇది పూజ గదిలో. అండ్ అక్కడ తాంబూలం అవి తీసేసుకుని నెక్స్ట్ వచ్చేసి నేను హరిత వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. ఇది హరిత వాళ్ళ ఇల్లు. సో హరిత వాళ్ళ ఇంట్లో అమ్మవారిని ఎలా రెడీ చేసింది అనేది చూపిస్తున్నాను. చాలా బాగా డెకరేట్ చేసుకుంది. And thank you so much Haritha invite చేసినందుకు. లాస్ట్ ఇయర్ అయితే నాకు బాగా గుర్తుండిపోయింది ఇప్పటికీ కూడా. వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అప్పుడు కరెంట్ పోయింది అండ్ వర్షం, ఫుల్ వర్షం. అదే మాట్లాడుకున్నాం అనమాట. ఈ ఇయర్ అయితే అలా లేదులే, చక్కగా లైటింగ్ అది ఉంది, కరెంట్ ఉందని చెప్పేసి అదే అనుకున్నాము. అండ్ పువ్వులు కాస్ట్లు ఎంత ఉన్నాయండి బాబు, నిజంగా మోర పువ్వులు. నేను కనకాంబరాలు కొనుక్కున్నాను, 250 రూపాయలు చెప్పారు. ఓ my God, అవి వాడిపోయినా కూడా నేను ఆ రోజంతా ఉంచుకున్నాను తెలుసా. ఉత్తప్పుడైతే అసలు అంత ఉండదు, కానీ ఇప్పుడైతే ఎంత ఎక్కువ ఉన్నాయంటే పువ్వుల రేట్లు, ఓ my God ఎంత ఎక్కువ ఉన్నాయో. ఏం చేస్తాం మరి, తప్పదు, అయినా కొనుక్కుని పెట్టేసుకున్నాం అనమాట. అండ్ ఇంక ఇప్పుడు వచ్చేసి లాస్ట్ అనమాట ఇది. శ్రీ బొటిక్ తెలుసు కదా మీకు, శ్రీ బొటిక్ సిస్టర్స్ ఉంటారు కదా, అందులో భార్గవి గారు ఇన్వైట్ చేశారనమాట. సో చాలా బాగా జరిగింది, వీళ్ళది కూడా సూపర్గా చేసుకున్నారు. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. మంచిగా అందరూ కూడా ప్రతి ఒక్కరు భలేగా అమ్మవారిని భలే రెడీ చేశారు. నాకు బాగా నచ్చింది. ఆ రోజంతా ఒక మంచి బ్లెస్డ్ డే అనిపించింది నాకైతే మాత్రం. సూపర్గా జరిగింది. అందరూ కూడా చక్కగా ఆ రోజు మంచిగా రెడీ అయ్యారు కదా. సో నేనైతే preparations vlog మీకు రేపు పోస్ట్ చేస్తాను ఈరోజు, ఎందుకంటే ఈ vlog కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు ఆల్రెడీ, ఇంకా పోస్ట్ చేయలేదు ఏంటి అని చెప్పి. అందుకే ఫస్ట్ మీకు ఇది రిలీజ్ చేసేసాను. రేపు ఏంటంటే preparations ఇవన్నీ కూడా మీకు నేను రేపు షేర్ చేస్తాను. సో that అప్పుడు మీకు ముందు preparations చేస్తే మళ్ళీ దీనికోసం వెయిట్ చేస్తారు. అదే ఫస్ట్ ఇది రిలీజ్ చేస్తే అప్పుడు నెక్స్ట్ అందులో ప్రసాదాలు ఇవన్నీ కూడా వస్తాయి కాబట్టి మీరు చూడొచ్చు అనమాట. సో ఫైనలీ చాలా అలిసిపోయాము. అండ్ కానీ మార్నింగ్ నుంచి ఆ ఎనర్జెటీ ఇదంతా అసలు నిజంగా చెప్పాలంటే నేను ఈవెన్ రెడీ అవ్వలేదు తెలుసా. జస్ట్ అలా jewellery వేసేసుకున్నాను, ఒక లిప్స్టిక్ పెట్టుకుని, స్టిక్కరు, కుంకుమ అంతే. ఐలైనర్ కానీ ఈవెన్ కాటికి కూడా పెట్టుకోలేదన్నమాట. ఉత్తప్పుడు పెట్టుకుంటాను, అస్సలు పెట్టుకోలేదు. అయినా కూడా ఆ బొట్టు, ఆ కుంకుమతో ఆ మొహానికి ఎంత కళొచ్చి ఎంత అందంగా ఉంటుందో కదా అందరికీ కూడాని. సో ఈవెన్ నాకు కూడా అలానే అనిపించింది. Thank you so much అండి ఇన్వైట్ చేసినందుకు, చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి ఇప్పుడు వీళ్ళు కొత్తగా శ్రీ బొటిక్ వాళ్ళు, అంటే రెంటల్ jewellery కదా ఇస్తుంటారు, రెంటల్ డ్రెస్సెస్ ఇవంతా. ఇప్పుడు కొత్తగా శ్రీ బొటిక్ పెళ్లి సందడి అని చెప్పి ఇన్వైట్ చేస్తున్నారనమాట. అది కూడా స్టోర్ ఓపెన్ చేస్తారు, మీకు చెప్తాను.
వెళ్ళి వాయినాలు తీసుకుని వచ్చేసాను అనమాట. అండ్ ఇంక ఇప్పుడు ఫ్రెష్ అప్ అవ్వాలి. టైం వచ్చేసి ఎంత అవుతుందంటే కరెక్ట్గా 10 o'clock అవుతుంది అనమాట. ఇంకా ఫుల్ ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్ హెక్టిక్ టైం అయిపోయింది. చాలా బిజీ షెడ్యూల్, కానీ చాలా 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 బాగా అయ్యిందనమాట. ఇంకా నన్ను చాలామంది వాయనాలు తీసుకోవడానికి పిలిచారు. ఒకవేళ ఎవరి దగ్గరికైనా నేను మిస్ అయ్యి ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. I'm really sorry. Maximum try చేశాను అందరి దగ్గరికి వెళ్ళడానికి. ఒకవేళ ఎవరి దగ్గరికైనా రాలేనట్టయితే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో అదనమాట ఈరోజు మా పూజ అండ్ మా ఇంటికి వచ్చిన మహాలక్ష్ములు. Thank you so much అందరికీ కూడా. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి మీరేం చేయాలి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే మీ friends అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ మంచి కామెంట్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, అది క్లిక్ చేసేసేయండి. Because నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, మీ వరకు నోటిఫికేషన్స్ వస్తే హ్యాపీగా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. రేపు ఒక మంచి vlogతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a nice day, thanks for watching, love you all.